Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి Model 2 ప్రాబ్లమ్స్ని చూసుకుంటున్నాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఒక వస్తువును కొని అమ్మిన తర్వాత అమ్మిన ధర కొన్న ధర కన్నా 12% ఎక్కువ. అమ్మిన ధర 560 రూపీస్ అయితే కొన్న ధర ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే, ఇప్పుడు కొన్న ధర కన్నా ఎంత శాతం ఎక్కువ అంటున్నాడు? 12% ఎక్కువ. 12% ఎక్కువ కాబట్టి 112%కి 560 రూపీస్ అయినప్పుడు, 112%కి 560 రూపీస్ అయినప్పుడు 100%కి ఎంత? ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకున్నట్లయితే 100 into 560 by 112, 100 into 560 by 112. ఇప్పుడు సింప్లిఫై చేసినట్లయితే 2 ఏకంతో 5 2 10, 0, తర్వాత 5 2 10, 6 2 12, 56. దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 10 టైమ్స్ పోతుంది. అంటే మనకి ఆన్సర్ ఎంత వస్తుంది? 500 రూపీస్. 500 రూపీస్. సిపి వాల్యూ వచ్చేసి కొన్న ధర 500 రూపీస్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇక్కడ సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే, ఒక వస్తువు కొని అమ్మిన తర్వాత అమ్మిన ధర కొన్న ధర కన్నా 15% తక్కువ. అమ్మిన ధర 425 రూపాయలు అయితే కొన్న ధర ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే, ఇక్కడ కొన్న ధర కన్నా 15% తక్కువ కాబట్టి 100లో నుంచి 15 తీసేసినట్లయితే ఎంత వస్తుంది మనకి? 100లో నుంచి 15 తీసేసినట్లయితే 85 వస్తుంది. అంటే 85%కి 425 రూపీస్ అయితే 100%కి ఎంత? 100%కి ఎంత? ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. 100 into 425 by 85, 425 by 85. ఐదు ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 20 టైమ్స్. దీంట్లో ఒక 5 5, 7 5 35, 7 5 35. ఇప్పుడు 17 దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 25 టైమ్స్ పోతుంది. ఇప్పుడు 25 into 20, 500, 500 rupees. అంటే కొన్న ధర ఎంత వచ్చింది మనకి? సిపి వాల్యూ ఆన్సర్ వచ్చేసి మనకి 500 రూపీస్. ఆన్సర్ వచ్చేసి ఎంత వచ్చింది మనకి? 500 రూపీస్ వచ్చింది ఆన్సర్.
థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే కొన్న ధర కన్నా అమ్మిన ధర 108% అయితే అమ్మిన ధర 864 రూపీస్ అయితే కొన్న ధర ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే 108%కి 864 రూపీస్ అయితే 100%కి ఎంత, 100%కి ఎంత. ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? అమ్మిన ధర ఇచ్చాడు, తర్వాత లాభం ఎంత అనేది ఇచ్చాడు. కొన్న ధర కన్నా అమ్మిన ధర ఎక్కువ అనేసి అంటున్నాడు, అంటే లాభం అనేది ఇచ్చాడు, కొన్న ధరని కనుక్కోమని అంటున్నాడు. అంటే 108%కి 864 రూపీస్ అయితే 100%కి ఎంత. ఈ విధంగా రాసుకున్నట్లయితే మనం కొన్న ధర కనుక్కోవడం అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు 100% ఇక్కడ పర్సంటేజ్కి పర్సంటేజ్కి క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకున్నట్లయితే 100 into 864 by 108. ఇక్కడ రెండో ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 50 టైమ్స్, దీంట్లో వచ్చేసి 54 టైమ్స్, దీంట్లో 25 టైమ్స్, తర్వాత 27 టైమ్స్. 27 దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 32 టైమ్స్ పోతుంది. 32 into 25, 32 into 25 వచ్చేసి 800 రూపీస్. అంటే సిపి వాల్యూ ఎంత వచ్చింది మనకి? సిపి ఈక్వల్ టు ఆన్సర్ వచ్చేసి మనకి 800 రూపీస్ వచ్చింది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఫోర్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కొన్న ధర కన్నా అమ్మిన ధర 25% తక్కువ, అమ్మిన ధర 600 రూపీస్ అయితే కొన్న ధర ఎంత అనేసి అంటున్నారు. ఇక్కడ 25% తక్కువ అనేసి అంటున్నారు. అంటే 100లో నుంచి 25 తీసేసినట్లయితే ఎంత వస్తుంది మనకి? 75. 75%కి 600 రూపీస్ అయితే 100%కి ఎంత? ఇప్పుడు పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. 100 into 600 by 75. ఐదు ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? దీంట్లో 20 టైమ్స్, దీంట్లో 1 5 5 ఐదుల 25. తర్వాత ఐదు ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 4 ఐదుల 20, 3 ఐదుల 15. తర్వాత 3 ఏకం దీంట్లో 200 అంటే 800 రూపీస్. మనకి ఎంత వచ్చింది? మనకి కొన్న ధర సిపి వాల్యూ వచ్చేసి ఎంత వచ్చింది? 800 రూపీస్ వచ్చింది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.
ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకుందాం. కొన్న ధర కన్నా అమ్మిన ధర 120% అయినట్లయితే అమ్మిన ధర 720 రూపీస్, కొన్న ధర ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే అమ్మిన ధర 120% అనేసి అన్నాడు. 120%కి 720 రూపీస్ అయితే 100%కి ఎంత? పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. 100 into 720 by 120. Value చేసినట్లయితే 5 ఏకం దీంట్లో 2 సార్లు, దీంట్లో 2 ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 5 సార్లు. దీంట్లో వచ్చేసి 6 సార్లు పోతుంది. 6 ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 1 6 6 2 6 12, అంటే 600 రూపీస్ మనకి ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది? 600 రూపీస్ ఆన్సర్ వస్తుంది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఆరో లెక్క చూసుకున్నట్లయితే అమ్మిన ధర 480 రూపీస్, ఇది 80% అయినట్లయితే కొన్న ధర ఎంత అనేసి అంటున్నాడు. అమ్మిన ధర 480 రూపీస్, ఇది 80% అయినట్లయితే కొన్న ధర ఎంత అంటే దీన్ని ఏ విధంగా రాసుకోవాలి? 80%కి 480 రూపీస్ అయితే 100%కి ఎంత? ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. 100 into 480 by 80, 0కి 0కి క్యాన్సిల్ అవుతుంది. 2 ఏకం దీంట్లో ఎంత సరిపోతుంది? 5 టైమ్స్, దీంట్లో 4 టైమ్స్, 4 ఏకం దీంట్లో అంటే ఇది కూడా ఆన్సర్ ఎంత వచ్చింది మనకి? 600. ఆన్సర్ వచ్చేసి మనకి 600 రూపీస్ వచ్చింది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది 600 రూపీస్.